పింఛన్ల పంపిణీ వ్యవహారంలో గత నెల కంటే ఈ నెల తెలుగుదేశం పార్టీ మరింత బదనామవుతోంది. వృద్ధులు బ్యాంకుల వద్ద chandrababu నాయుడుకు శాపనార్థాలు పెడుతూ ఉన్నారు. ఆ వీడియోలన్నీ సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారుతూ ఉన్నాయి. గతంలో ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థ పింఛన్ తీసుకెళ్లి ఇచ్చేది. అయితే nimmagadda రమేష్ కుమార్ తెలుగుదేశం పార్టీకి మంచి చేయాలన్న ఉద్దేశంతోనో లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో కానీ వాలంటీర్ వ్యవస్థను టార్గెట్ చేసి ఈసీకి ఫిర్యాదు చేసి ఇంటింటికి వాళ్ళ ద్వారా పింఛన్ ఇవ్వద్దండి అని అడ్డుకున్నారు. దాంతోపాటు ఆయనే స్వయంగా ఈసీకి ఒక ఫిర్యాదు కూడా ఇచ్చారు, ఒక లేఖ కూడా ఇచ్చారు. ఇంటింటికి పింఛన్ ఇవ్వద్దండి, వృద్ధులకు బ్యాంకు ఖాతాలు ఉంటే బ్యాంకు ఖాతాల్లో వేయండి, లేని వారు సచివాలయాల వద్దకు వచ్చి వాళ్ళే తీసుకుంటారంటూ ఇదే nimmagadda రమేష్ కుమార్ ఆన్ రికార్డ్ లేఖ ఇవ్వడంతో పాటు మీడియా వద్ద కూడా మాట్లాడారు. అందుకు తగ్గట్టుగానే ఆదేశాలు వచ్చాయి. ఇప్పుడు బ్యాంకు ఖాతాల్లో దాదాపు 48 లక్షల మంది, 66 లక్షల మంది పింఛన్దారులు ఉంటే దాదాపు 48 లక్షల మందికి బ్యాంకు ఖాతాల్లోనికి పింఛను మళ్లించారు. ఇప్పుడు వాళ్ళంతా బ్యాంకుల వద్ద పడిగాపులు కాస్తూ ఉన్నారు. ఉదయం నుంచి బ్యాంకుల వద్ద ఎక్కడ చూసినా వందలాది మంది వృద్ధులు ఇబ్బంది పడుతూ బ్యాంకు మెట్ల వద్ద వెయిట్ చేశారు, క్యూ లైన్లలో నిలబడుతూ ఉన్నారు. కానీ ఈ పింఛన్లు పంపిణీ అన్నది బ్యాంకుల వద్ద చాలా ఆలస్యంగా జరుగుతోంది. దాంతో చాలా ఇబ్బంది పడుతున్నారు వృద్ధులు. గతంలో గత ఐదేళ్లుగా, దాదాపు ఐదేళ్లుగా వృద్ధులు ఇంటింటికే పింఛన్ తీసుకునే వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా, కానీ ఇప్పుడు ఎండాకాలం విపరీతమైన వేడిగాలులు ఉన్నాయి. దీనికి తోడు కొత్తగా అన్నట్టు ఇప్పుడు బ్యాంకుల వద్దకు వృద్ధులు రావడంతో వాళ్ళంతా కంగారు పడిపోతున్నారు. గత నెలన్నా కనీసం సచివాలయాల వద్ద సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇప్పించారు, అదన్నా కాస్త రిలీఫ్గా ఉండేది. ఇప్పుడు బ్యాంకుల వద్దకు వెళ్తూ ఉంటే బ్యాంకుల మీద కూడా విపరీతమైన ఒత్తిడి పడుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ nimmagadda రమేష్ కుమార్ వల్ల ఇదంతా జరిగిందని పింఛన్దారులు ఆరోపిస్తున్నారు. వృద్ధులు పింఛన్దారులు ఏకంగా chandrababu నాయుడిని శాపనార్థాలు పెడుతున్నారు, పచ్చి బూతులు తిడుతూ ఉన్నారు. కొన్ని చోట్ల బ్యాంకులు చేతులు ఎత్తేసాయి. వందలాది మంది పింఛన్ల కోసం వృద్ధులు రావడంతో కొన్ని బ్యాంకులు చేతులు ఎత్తేసి సర్వర్లు పనిచేయడం లేదు, సహకరించండి అంటూ బోర్డులు పెట్టేశాయి. ఉదయం 7 గంటలకే ఆలస్యంగా వెళ్తే ఏమవుద్దో అని ఉదయం 7 గంటల నుంచే బ్యాంకుల వద్దకు వృద్ధులు వచ్చారు. దాదాపు ఉదయం 11 గంటల వరకు అలా బ్యాంకుల వద్ద ఎదురు చూసిన తర్వాత ఆఖరిలో బ్యాంకర్లు చేతులు ఎత్తేసి బ్యాంకుల సిబ్బంది సర్వర్లు పనిచేయడం లేదంటూ బోర్డులు పెట్టడంతో వృద్ధులు చాలా దీనంగా వెనుదిరగాల్సిన పరిస్థితి వచ్చింది. మొత్తం nimmagadda రమేష్ కుమార్ చేసిన ఒకే ఒక్క పనికి మొత్తం వ్యవస్థను కూల్చేసి వృద్ధులందరినీ రోడ్డు మీదకి తెచ్చినట్టుగా అయింది. ఇప్పుడు పరోక్షంగా ఆ ఎఫెక్ట్ అంతా తెలుగుదేశం పార్టీకి నెగిటివ్గా పడే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. వృద్ధులైతే chandrababu నాయుడుకు శాపనార్థాలు పెడుతూ ఉన్నారు. మళ్ళీ మేము జగన్మోహన్ రెడ్డినే గెలిపించుకుంటామని కూడా వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. సో దీన్ని తెలుగుదేశం పార్టీ ఎలా దాటుతుందో చూడాలి.
బాగుపడతావా నువ్వా? నువ్వు గోష్టి పెట్టుకుని సావు బా నువ్వా? భర్త నువ్వా?
ఇంత ముందుగా ఎలక్షన్ రావు చంపేస్తాడు
లక్షణంగా మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నావు. మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నావు. మా నోరు కొడతాండవా?
నోట్లే కొట్టుకోవాలా?
బాగుపడతావా? నువ్వు నాశనం అయిపోతావు.
మేము వేసేదంతా మేము JAGAN కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము JAGAN కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇల్లు నింపి, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు. చెడగొట్టావు, నువ్వు బాగుపడ, నువ్వు నాశనం అయిపో.
ఏందమ్మా ఈసారి?
ఈ తూరు ఆయన కానీ రాకుండా పోతే అందరు పీనులు
ఆ. ఎవరు రావాలంట ఇప్పుడు?
JAGAN ఏ కావాలా?
JAGAN ఏ కావాలా?
అవును.
ఆ.
ఈ మాట ఎవరు అవసరం పడుతుంది ఎండలలో?
ఆ.
ఎండ ఎడగొస్తుందా? వస్తారు. ఆయన ఇస్తే ఇంట్లో తట్టిస్తున్నారు, బియ్యం ఇంటికి వస్తున్నాయి, దుడ్డు వస్తున్నది, 18,000 ఇస్తున్నాడు.
ఆ. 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 ఆ.
ఎవరమ్మ దిగుద్దా? వాడు దుడ్డు మనం తింటున్నావా?
ఆ. ఆ. ఇది బాగుందా? JAGAN గారి ప్రభుత్వం బాగుందా?
జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగుంది.
మళ్ళా మన ఓకే, మీకు ఎన్నింటికంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
మాకు 4 గంటలకు వస్తా ఉండింది.
4 గంటలకంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
తలుపు తట్టుకుని వచ్చి మమ్మల్ని లేపుతురు.
ఆ.
ఇది మరి గందరగోళం మేము చూడలే.